క్రీడల్లో ఆట నైపుణ్యాన్ని పెంపొందించేందుకు ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు సాగుతుంది అని సుడా చైర్మన్ కోమిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. నగరంలోని అంబేద్కర్ స్టేడియంలో సీఎం కప్ జిల్లా స్థాయి క్రీడలను సుడా చైర్మన్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ క్రీడాకారుల్లో ఆత్మస్థైర్యం పెంచి వివిధ రకాల ఆటల్లో క్రీడాకారులు రాణించేలాగా సీఎం రేవంత్ బృహత్తర కార్యక్రమాలను పెడుతున్నారన్నారు. క్రీడాకారుల్లో నైపుణ్యతను పెంచి రాష్ట్ర, జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకునేలాగా ప్రభుత్వం అన్ని విధాలా ముందుకు పోతుందన్నారు. రాష్ట్రంలో అన్ని ఆటలను అభివృద్ధి పరిచేందుకు ఎన్ని నిధులైనా వెచ్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి సిద్ధంగా ఉన్నారన్నారు. రానున్న రోజుల్లో క్రీడాకారులు అధిక ప్రాధాన్యత ఇచ్చి క్రీడాకారులను అభివృద్ధి పరుస్తున్నారన్నారు. గ్రామీణ క్రీడాకారుల్లో ఆటలపై మరింత అవగాహన కల్పించి వారికి జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడాకారులు తీర్చిదిద్దేందుకు తగిన నిధులు విడుదల చేయనున్నారు. రానున్న రోజుల్లో క్రీడల యూనివర్సిటీ స్థాపించే ఆలోచనలో ప్రభుత్వం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ రవీందర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఏ విధంగా గ్రామీణ స్థాయి నుంచి క్రీడల్లో నైపుణ్యం ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయాలా, వాళ్ళని రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి క్రీడలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈరోజు సీఎం కప్పు పెట్టడం జరిగింది. మండల స్థాయిలో మరి ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొని ఈరోజు జిల్లా స్థాయిలో ఈ అంబేద్కర్ స్టేడియంలో మరి క్రీడలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇది దా తదనంతరం రా రాష్ట్ర స్థాయి నెక్స్ట్ మరి జరుగుతుంది. ఈ జిల్లా స్థాయిలో ఎవరైతే గెలుపొందారో వాళ్ళందరినీ కూడా రాష్ట్ర స్థాయి తీసుకొని ఆ రాష్ట్ర స్థాయిలో నైపుణ్యం ఉన్న వాళ్ళను దేశ స్థాయిలో పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి క్రీడలకు ప్రోత్సహించే క్రమంలో వీళ్ళందరినీ కూడా మరి అన్ని రకాలుగా వీ వీరిని తీర్చిదిద్దడానికి ముందుకెళ్తూ ఉంది. అదేవిధంగా రాష్ట్రంలో ఒక క్రీడా యూనివర్సిటీని కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. అదే.